నమో సిమజ్యో నక్తంచరభ్య ప్రకృంతానాం పతయే నమః. నమస్కారము. ఖడ్గము గల చోరులకు, రాత్రిపూట తిరుగువారికి, కుత్తుకలు కత్తిరించు వారికి ప్రభువైన శివునకు నమస్కారము. నమ ఉష్ణీషినే గిరిచరాయ కులుం ఇంచనానాం పతయే నమః. గ్రామస్తుల వలె తలపాగా ధరించు దొంగలకు, పర్వత ప్రాంతాల్లో తిరుగు దొంగలకు నాయకుడైన శివునికి నమస్కారము. నమ ఇషుమధ్యో ధన్వా విభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారము. భక్తులు కాని వారిని భయపెట్టుటకు బాణములు చేతిలో ధరించినట్టి ధనస్సులు కలిగినట్టి నీకు నమస్కారము. నమ ఆతన్వానేభ్య కృతి దదానేభ్యచ్చవో నమః. ధనస్సును త్రాటిని సంధించు రుద్రులకు నమస్కారము. నమ ఆయుచ్యభ్యో విశ్రుదభ్యక్షవో నమః. నమస్కారము. వింటిని త్రాటిని బిగించునట్టి, వింటి నుండి బాణములను విడుచునట్టి ఓ రుద్రులారా మీకు నమస్కారము. నమస్వభ్యో విద్యభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారము. లక్ష్యము చేరు వరకు బాణములు విడవకుండా లక్ష్యములో బాణము ఉంచు మీకు నమస్కారము. అలా ఆ రుద్రుని గురించి చెబుతూ మూడవ అనువాకంలో 12వ శ్లోకం వరకు. హర హర మహాదేవ.